ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. చాలా మందికి వివాహానికి సంబంధించిన విషయాల్లో అడ్డులు ఎదురవుతూ ఉంటాయి, ఆటంకాలు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. అది జాతకరీత్యా దోషాల వలన కావచ్చు, మీ యొక్క పరిస్థితి ఇప్పుడు వివాహ యోగం నడుస్తున్నప్పటికీ కూడా ఏవైనా కూడా దోషాల వలన కానీ శాపాల వలన కానీ ఇటువంటి దుస్థితికి ఇటువంటి పరిస్థితి అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అటువంటి అడ్డులు, ఆటంకాలు, దోషాలు అన్నీ కూడా తొలగించుకుని చక్కగా మీకు వివాహం కుదరాలి అని అంటే కనుక చాలా సులువైనటువంటి ప్రక్రియ అనేటువంటి చెప్తాను. చాలా మందికి తెలుసు, కానీ దీనివల్ల ప్రయోజనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక బుధవారం నాడు మీరు ఈ యొక్క పరిహారాన్ని ప్రారంభించండి. ఉదయం పూట స్నానం చేసిన తర్వాత ఒక చిన్న పళ్ళెం అనేటువంటి తీసుకుని ఆ యొక్క పళ్ళెం నిండుగా బియ్యం అనేటువంటిది వేసుకుని ఆ యొక్క బియ్యం మీద ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద ఒక పసుపు గణపతిని తయారు చేసి పెట్టుకోండి. చక్కగా కుంకుమ బొట్టు పెట్టండి, ఒక దీపం అనేటువంటిది వెలిగించుకోండి. ఇప్పుడు ఆ పసుపు విఘ్నేశ్వరుడి దగ్గర ఒక ఎర్రటి పుష్పం పెట్టండి, ఎర్రటి మందార పువ్వు కానీ ఎర్రటి గులాబీ పువ్వు కానీ పెట్టిన తర్వాత నమస్కారం చేసుకుని చక్కగా ప్రార్థన చేసి దండం పెట్టుకోండి. అడ్డులు, ఆటంకాలు ఇవన్నీ కూడా తొలగిపోయి అతి శీఘ్రంగా మీకు వివాహం కుదరాలి స్వామి, ఆ విధంగా అనుగ్రహించు అని చెప్పి నమస్కారం చేసుకున్న తర్వాత ఒక బెల్లం మొక్క ఆ పసుపు విఘ్నేశ్వరుడు యొక్క ఎదురుగుండా పెట్టండి పళ్ళెంలోనే. పెట్టిన తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఈ యొక్క మంత్రం శక్తివంతమైనటువంటి మంత్రము, వేదంలో కూడా తెలియచేయబడి ఉన్నది ఈ యొక్క మంత్రము. దీన్ని కనీసం ఒక 108 సార్లు జపం చేయండి. ఓం గం గణపతయే నమః. ఈ యొక్క మంత్రాన్ని ఒక 108 సార్లు జపం చేసిన తర్వాత స్వామివారికి ఆరతిచ్చుకోండి. ఈ విధంగా మొదలు పెట్టినటువంటి రోజు నుంచి వరస్సుగా 41 రోజుల పాటు చెయ్యాలి. ఆడవాళ్ళు కూడా చెయ్యొచ్చు. మీకు ఆటంకాలు వచ్చినటువంటి 4 రోజులు పూర్తయిపోయిన తర్వాత 5వ రోజు నుంచి మళ్ళీ మీరు కొనసాగించవచ్చు. 41 రోజుల పాటు వరుసగా ఈ యొక్క పరిహారాన్ని ఆచరిస్తే ఎటువంటి ఆటంకాలు, విఘ్నాలు ఇవన్నీ కూడా ఉన్నా సరే తొలగిపోయి ఆ గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహం వలన జాతక దోషం కూడా తొలగిపోయి మీకు వివాహం కుదిరేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి చాలా మంది తెలియజేసి ఉన్నారు. వాళ్ళకి జరిగి ఉన్నది కూడా ఈ యొక్క పరిహారాన్ని ఆచరించుకున్నటువంటి వాళ్ళకి ప్రతిరోజు 41 రోజుల పాటు ఆ యొక్క పళ్ళాన్ని, ఆ యొక్క తమలపాకుని, పశు విఘ్నేశ్వరుని అదే విధంగా ఉంచుకోవచ్చు. ఒకవేళ పశు విఘ్నేశ్వరుడు ఇంకా బాగోలేదు అని అంటే కనుక మళ్ళీ దాన్ని తీసేసి మళ్ళీ మరుసటి రోజు మీరు చేసుకునేటప్పుడు మళ్ళీ కొత్త పసుపు విఘ్నేశ్వరుని తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. మరి పాతది ఏం చేయాలి? ఏదైనా నీటిలో కలిపేసి మొక్కల్లో పారబోసేసి మళ్ళీ కొత్త పసుపు విఘ్నేశ్వరుని తయారు చేసి పెట్టుకుని ఇదే విధంగా 41 రోజుల పాటు కూడా మీరు కొనసాగించవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.